పరాత్పర రూపం. ఈ మధ్యాహ్నం కొందరు ఆంధ్రులు స్త్రీలతో సహా వచ్చి భగవత్ సన్నిధిలో కొంతసేపు ఉండి వెళ్ళారు. వారిలో ఒక పురుషుడు లేచి చేతులు జోడించి, స్వామి, మేము రామేశ్వరాది యాత్రలు చేసుకుని అక్కడే ఉండి దేవతలను సేవించి వచ్చాము. పరాత్పర స్వరూపం ఎటువంటిదో తమ వల్ల తెలుసుకోవాలని ఉంది. దయ ఉంచి తెలుపగోర ప్రార్థిస్తున్నాను అన్నాడు. భగవాన్ చిరునవ్వుతో, అలాగా, అదే అదే మీరు చెబుతున్నారు కదా అన్ని దేవతలను సేవించి వచ్చామని. అన్నీ తానైనప్పటికీ అన్నిటికీ అతీతంగా ఉండేదేదో అదే పరాత్పర రూపం. అన్నింటికీ అతీతమన్నమాట. మీరు ఆ దేవాలయాలన్నీ చూడడం వల్ల ఇన్ని దేవుళ్ళకు మూలమైన పరాత్పర స్వరూపం ఎటువంటిదో అన్న యోచన తట్టింది. అవన్నీ చూడకుంటే ఈ ప్రశ్న వస్తుందా అన్నారు. అప్పుడు శ్రీవారి ముఖ వికాసం చూస్తే పరాత్పర రూపం తాండవమాడుతూ ఉన్నదన్నమాట. ఆ కళ్ళల్లోని తేజస్సు, ఆ మందహాసం చూసి తీరాలి. ఆ యువకుడికి ఆ మాటలు అర్థం కాకపోయినా శ్రీవారి కృపావీక్షణంతో సంతృప్తి చెంది సహచరులతో సహా నమస్కరించి వెళ్ళిపోయాడు. వారటు పోగానే భగవాన్ ఉత్సాహపూరితులై సమీపవర్తి ఒక భక్తునితో, ఇదిగో చూడు, వారి మాటల్లోనే యథార్థం తెలుస్తుంది. పరాత్పర రూపం అంటే పరమనకు పరమైనదేదో అదే యథార్థమని దానికి అర్థం. అడిగే మాటకే అర్థం తెలియదు, అర్థం తెలిస్తే జవాబు కూడా దానిలోనే ఉంటుంది అన్నారు.